మనతో పాటుగా ఉన్నారు ఒక super successful dancer cum artist. Yes, తను సౌత్ ఇండియన్ లాంగ్వేజ్తో పాటుగా హిందీలో కలిపి మొత్తంగా ఏడు వందల సినిమాల్లో యాక్ట్ చేశారు. ఎట్ the same time ఆ టైంలో అప్పుడున్నటువంటి హీరోయిన్లే కాదు, ఏ హీరో కూడా మూడు కాల్ షీట్లని ఒకే రోజు చేయలేదు. ఆ రికార్డ్ కూడా సొంతం చేసుకున్నటువంటి నటి, డాన్సర్ మనతో పాటుగా ఉన్నారు. She is none other than Anuradha గారు. అమ్మా నమస్కారం.
నమస్తే నమస్తే నమస్తే.
అనురాధ గారు అన్నట్టే సులోచన గారు అనే పేరు మర్చిపోయారా? ఒరిజినల్ నేమ్ సులోచన, ఎవరన్నా సులోచన అన్నారనుకోండి.
సులక్షణ అని ఒక ఆర్టిస్ట్ వచ్చింది కదా, సో అందువల్ల సులోచన అనే పేరు నా ఫస్ట్ పిక్చర్ డైరెక్టర్ వచ్చి మార్చేశారు అనురాధ అని.
సులక్షణ వేరు, సులోచన వేరు కదా.
కానీ సిమిలారిటీ ఉంటుంది కదా, అందువల్ల ఒకేలాగా అనిపించ అనిపిస్తుందేమో అని. కేజీ జార్జ్ అని ఆయన వచ్చి నేషనల్ అవార్డు విన్నర్, లేగేడ మరణం ఒక ఫ్లాష్ బ్యాక్ అని మన ఆర్టిస్ట్, పాత ఆర్టిస్ట్ శోభా గారు ఉన్నారు కదా, వాళ్ళ కథను చేసి ఆయన నేషనల్ అవార్డు తీసుకున్నారు.
ఓకే.
ఆ డైరెక్టర్తో పాటు ఫస్ట్ ఫిలిం నాకు మలయాళంలో. సో ఆయనే వచ్చేసేసి వేండా will change అని చెప్పి మార్చారు అనురాధ.
No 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 నలభై ఆరేళ్ల సినీ ఇండస్ట్రీ మీది. పద పదమూడేళ్ళకే వచ్చారు మీరు.
థర్టీన్ థర్టీన్
పదమూడేళ్ళకంటే టీనేజ్ అప్పుడే ఎంటర్ అయ్యారు. వెరీ ఫస్ట్ ఫిల్మ్ చెయ్యాలి, అది కూడా మలయాళంలో చెయ్యాలి. పేరు మార్చేస్తామన్నారు. అంత చిన్న ఏజ్, అందరూ స్కూల్కి వెళ్తుంటారు, మీరేమో సినిమాకి వెళ్ళాలి, థియేటర్లో ఉండాలి.
నాకు సినిమా అంటే చాలా పిచ్చి, చాలా చాలా పిచ్చి.
ఓ
ఎందుకంటే మా ఫ్యామిలీయే సినిమా ఫ్యామిలీ.
అవును.
మా గ్రాండ్ మదర్, ఫాదర్ వాళ్ళ అమ్మ, ఆవిడ పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్టు. దాని తర్వాత ఫాదర్ డాన్స్ అసిస్టెంట్గా ఉండి తర్వాత కొరియోగ్రాఫర్ అయ్యారు. మా అమ్మ హెయిర్ డ్రెస్సర్. ఇది కాకుండా మా పెద్దమ్మ కూడా సేమ్ హెయిర్ డ్రెస్సర్. మా పెద్దనాన్న కెమెరామెన్, మా అమ్మ వాళ్ళ తమ్ముడు ఆయన కెమెరామెన్. సో అందరూ కెమెరామెన్స్, అందరూ సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నారు కాబట్టి నాకు సినిమా అంటే చాలా పిచ్చి. మా బ్రదర్కి లేదు, నాకు మాత్రం. నాకు ఎప్పుడు హాలిడే వదిలినా ఇద్దరు అమ్మతో కానీ లేదు నాన్నతో కానీ షూటింగ్ వెళ్ళిపోతా చిన్నప్పటి నుంచే. సో నాకు అది ఎలాగైనా సినిమాలో రావాలని ఒక పిచ్చి ఉండేదన్నమాట. అమ్మ ఊర్వశి శారద గారు ఉన్నారు కదా, వాళ్ళకి హెయిర్ డ్రెస్ చేస్తున్నారు ఏవిఎం స్టూడియోలో. నేను షూటింగ్ చూడడానికి వెళ్ళి ఉన్నాను. ఆవిడ్ని కలవడానికి వచ్చిందే కేజీ జార్జ్ గారు.
ఓకే.
అప్పుడు నేను అలా అలా తిరుగుతూ ఉంటే, ఏ ఈ అమ్మాయి నాకు ఇప్పుడు ఒక ఫిలిం చేస్తున్నాను, ఈ అమ్మాయి కరెక్ట్గా హీరోయిన్కి సూట్ అవుతుంది, నాకు పద్నాలుగేళ్ళ అమ్మాయి ఒక హీరోయిన్, ఒక పదో తారీఖు పదో క్లాస్ చదువుతున్న అమ్మాయిలాగా ఈ అమ్మాయి బాగుంటుంది అని ఎవరమ్మాయి అని అడుగుతుంటే మా హెయిర్ డ్రెస్సర్ వాళ్ళ కూతురు అని శారద గారు చెప్పారు. అప్పుడు వెంటనే నాకు మాట్లాడి పెట్టు, అమ్మాయి స్క్రీన్ టెస్ట్ చేస్తాను అని చెప్పి ఆయన చెప్పారు. చెప్తే అమ్మ వచ్చేసి ఇప్పుడు వద్దండి, చదువుకుంటుంది చదువుకుంటుంది అని చెప్పారు.
ఇంకొంచెం చదువుకోవాలి,
నేను మరి చేస్తామమ్మ, ట్రై చేస్తాం. అమ్మ అంటే నాకు చాలా
గౌరవం, నమ్మకం.
మర్యాద, నమ్మకం.
నాన్న ఉన్న అమ్మ అమ్మనే అన్ని. అమ్మ అంటే భయం కూడా, అమ్మ ఏదైనా చెప్పేస్తుందో, అమ్మ ఏదైనా కోపడుతుందో.
అమ్మ మాటని నో అనకుండా.
నేను మా తమ్ముడు ఇద్దరు. అమ్మ అంటే అంత
యా.
అది అది ప్రేమ, అది ఏమీ చెప్పలేము, కానీ అంత భయం అనమాట. సో సరే అనేసి శారద గారు చెప్పారు, వచ్చే ఛాన్స్ని వదలబాక, చేయని తన్ని, తనకి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పి చెప్పారు. అప్పుడు ఒక స్క్రీన్ టెస్ట్, నాకు ఏమీ తెలియదు, షూటింగ్స్ చూస్తున్నాను కానీ అసలు ఏమీ దాని గురించి ఊరికే చూసేది.
డైరెక్ట్గా కెమెరా ముందుకు రావాలి కదా, షూటింగ్ అంటే స్పాట్లో ఉంది.
మేకప్ వేస్తారు, సడన్గా కూర్చోబెట్టారు, ఇలా నవ్వమన్నారు, ఇలా నవ్వమన్నారు, ఇలా తిరగమన్నారు, ప్రొఫైల్కి ఇలా తిరగమన్నారు. అలా సినిమా ఇండస్ట్రీ లోపల వచ్చేసాను పదమూడేళ్ళకే.
వెరీ ఫస్ట్ డైలాగ్ మాత్రం పదహారు టేకులు తీసుకున్నారట, ఏంటి అసలు?
అది వెరీ ఫస్ట్ కాదు, మూడో సినిమాలో, మూడో మూడో సినిమాలో అయినా కూడా అప్పుడు కొత్త.
మూడో సినిమా అయినా
నాకేంటంటే నేను ఎంటర్ అవ్వగానే మలయాళంలో ఒక ఫిలిం చేస్తూనే ఉన్నాను, అప్పటికే సెకండ్ ఫిలిం వచ్చేసింది. ఫోటోగ్రాఫ్ బయట అప్పుడు చాలా పేపర్ పేపరు మ్యాగజైన్స్ చాలా ఫేమస్ కదా ఇప్పుడు యూట్యూబ్స్ లాగా, అప్పుడు అవే కదా.
బయటకు వచ్చేస్తాయి కదా,
సో ఫోటోగ్రాఫ్ ఈ అమ్మాయి బాగుందే, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది, ఎవరు ఎవరు అమ్మాయి, అలా అలా కాంటాక్ట్లో ఈ సినిమాలో ఉంది అంటే ఆ వెంటనే ఆ కంపెనీ మేనేజర్కి అలా మలయాళంలో రెండు మూడు సినిమాలు చేయడం మొదలుపెట్టాను.
మౌత్ టాక్ అనేది వెళ్ళిపోయింది.
అక్కడ ఏంటంటే మనకి పెద్ద ఆ ఊ అని యాక్ట్ చేసేది ఏం లేదు కదా, ఇలా రామ్మా నిల్చో, తల దించుకో, ఇలాగే. సో ఇక్కడి నుంచి అక్క ఆ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేసరికి అన్నీ పెద్దగా ఉంది, తెలుగు అయినా సరే తమిళైనా సరే అన్నీ పెద్దగా ఉంది. రండి రండి కూర్చోండి అనేదానికి పదహారు టేకులు అయింది.
ఎదురుగా ఉన్నది ఎవరు?
అప్పుడు ఏంటంటే రీల్స్ వేరే, రీల్స్ చుట్టూ చుట్టూనే ఉంటుంది, అన్ని మొత్తం డబ్బులు అంతా పోతుంది ప్రొడ్యూసర్కి.
ఎవరిని కూర్చోమని చెప్పలేకపోయారు మీరు రండి.
జయశంకర్ గారిని, జయశంకర్ గారి హీరో, ఆయన వచ్చి కూర్చోమని చెప్పడానికి నాకు అన్ని టేకులు పడింది.
ఓకే,
అక్కడ ఉన్న చూస్తే నాకు ఏంటి, నాకు మేకప్ వేసి మేకప్ వేసేంత వరకు జాలీగా ఉంటాను, సెట్ లోపలికి వెళ్ళగానే నాకు వణుకులు స్టార్ట్ అయిపోయి, అవును ఆహా మనోరమ గారు ఉన్నారు, ఆహా జయశంకర్ చో గారు, అయ్యో శివాజీ గారితోనా, అలా బెంగ బెంగ అయిపోతుంది.
ఫ్రీజ్ అయిపోతారు.
తర్వాత తర్వాత ఇప్పుడంతా చూస్తే టేకులు పోదాంలేండి ఎందుకు రిహర్సల్ అనే స్టేజ్కి వచ్చేసింది.
Why you are wasting time, easy అయిపోతుంది.
It it movie teaches everything.
Exactly. అమ్మ, అయితే మీరు కూచిపూడి డాన్సర్ బేస్ బేసికల్గా, నాన్న కొరియోగ్రాఫర్, నాన్న is a Marathi, అమ్మ is a తె అమ్మ తెలుగు కాకుండా కూచిపూడి డాన్సర్.
మన మహారాష్ట్రన్కి అమ్మ తెలుగు.
మరి మీరు చేసిందంతా కూచిపూడి డాన్స్ అనేది కాదు కదా సినిమాల్లో కనిపించింది.
నేను యాక్చువల్లీ క్లాసికల్ ఒక పూంగడి అని ఒక మిస్ దగ్గర నేర్చుకున్నాను. తర్వాత వెంపటి సత్య మాస్టర్ క్లాస్లో కూచిపూడి నేర్చుకున్నాను. నేను నేర్చుకునేటప్పుడే విజయశాంతి, సుభాష్ని వాళ్ళంతా కొంచెం సీనియర్స్ క్లాస్లో నాకన్నా ముంచారు అని, కానీ ఒకే ఏజ్ అనుకోండి. కానీ సుభాష్ని మాకన్నా పెద్ద, విజయశాంతి నేను, తర్వాత నళిని వచ్చింది, మేమంతా ఆ బ్యాచ్.
నేను హీరోయిన్గా థర్టీ టూ ఫిల్మ్స్ చేశాను. మలయాళం, తమిళ్, తెలుగు అండ్ కన్నడ. తెలుగులో పంచకళ్యాణి అని ఒక సినిమా వచ్చింది. అది అరవంలో వచ్చిన సినిమా, వేరొక హీరోయిన్ చేస్తే అది హండ్రెడ్ డేస్ పైన ఆడింది. తెలుగులో నేను హీరోయిన్, చంద్రమోహన్ గారు హీరో. నా ఫస్ట్ ఫిల్మ్ తెలుగులో.
ఓ, చంద్రమోహన్ గారు పక్కన వాళ్ళందరూ సక్సెస్ అవుతారని సెంటిమెంట్.
కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది.
కాకుండా మీరు సక్సెస్ అయ్యారు.
థర్టీ టూ ఫిల్మ్స్ చేసాం, పెద్దగా క్లిక్ అవుట్ అవ్వలేదు. హీరోయిన్గా సక్సెస్ అనేది ఉంది కదా, తన్ని పెట్టుకుంటే సినిమా సక్సెస్ అవుతుంది అనేది ఆ పేరు రాలేదు.
అవును,
తర్వాత ఒక మలయాళం ఫిలిం ఎవర్షైన్ వాళ్ళది, విలియమ్స్ కెమెరామెన్, ఆయనే డైరెక్టర్, ఆయనే ఫోటోగ్రఫీ.
ఓకే.
ఆయనతో పాటు నేను ఒక మలయాళం ఫిలిం వర్క్ చేస్తున్నాను, హరిహరన్ గారిది. సో ఈ అమ్మాయి బాగుంటుంది ఈ క్యారెక్టర్ అంటే, రెండు హీరోయిన్స్ దాంట్లో. ఒక హీరోయిన్ ఏమో సత్యకళ అని ఒక అమ్మాయి ఉండింది అమ్మాయి, ఇంకొక హీరోయిన్ నేను. నా క్యారెక్టర్ ఏంటంటే మా ఫ్యామిలీలో నాన్నకి జబ్బు, అమ్మ, తమ్ముడు సరైన వాడు కాదు, ఇంట్లో ఇంకో చెల్లెలుంది, ఫ్యామిలీని పోషించుకోవాలని హోటల్లో డాన్స్ ఆడే అమ్మాయి ఒకరిని ప్రేమిస్తుంది, వాడు తీసుకెళ్ళి దీన్ని అమ్మేస్తాడు దుబాయ్కి, హీరో కాపాడతాడు.
ఓకే.
అలా ఒక సబ్జెక్టు. ఆ పిక్చర్ సూపర్ డూపర్ హిట్ అయింది. దాని తర్వాత ఆ సినిమాలోనే రఘు రఘు మాస్టర్ గారు మాస్టర్.
ఓకే ఓకే.
అప్పుడు సిల్క్ స్మిత చాలా చాలా బిజీ ఫేమస్గా ఉండింది. సిల్క్ స్మిత ఫేమస్, చాలా ఫేమస్ అంటే అంత ఫేమస్ డాన్సరు.
Okay.
కానీ తనకి డాన్స్ రాదు కాబట్టి కరెక్ట్ ఎగ్జాక్ట్గా డాన్స్ ఆడడం తనకు కుదరదు. తను వచ్చేసి మేనేజ్ చేస్తుంది, కొంచెం ఎక్స్ప్రెషన్స్, ఆ కాస్ట్యూమ్స్ దాంట్లో క్యారీ ఓవర్ చేస్తుంది సాంగ్ని. మంచి గ్లామరస్ సాంగ్ అంతా బాగా క్యారీ ఓవర్ చేస్తుంది, ఐజ్ ఆ ఎక్స్ప్రెషన్స్తో, కానీ బాగా ఆడదు.
Face, ఐస్తో ఎక్స్ప్రెషన్స్
ఇది కొంతమంది మాస్టర్స్కి మంచి సాంగ్స్ అన్ని అలా చేయడం మూమెంట్స్ ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
అందువల్ల తనకి కొన్ని మాస్టర్, రఘు మాస్టర్ గారికి, డికేఎస్ బాబు మాస్టర్ గారికి, శివ సుబ్రహ్మణ్యం వీళ్ళకంతా వచ్చేసి ఒక రీప్లేస్మెంట్ కావాలి అని ఎదురు చూసేటప్పుడు కరెక్ట్గా నాకు ఆ సాంగ్ పడింది. ఆ సాంగ్ పిక్చర్ హిట్ అయింది, హీరోయినే హిట్ అయింది కాబట్టి రఘు మాస్టర్ వెంటనే ఒక అరుణ్ సినిమాకి నన్ను రికమెండ్ చేశాడు.
మళ్ళీ సైన్.
నేను అమ్మ చేయమంటే సారీ, హీరోయిన్గా చేయాలని మీరు చెప్పారు కదా క్లాసికల్ డ్యాన్స్ కూచిపూడి నేర్చుకుని ఎందుకు ఈ సాంగ్ ఆడారని, అది మా మైండ్లో కూడా.
ఎందుకు?
కానీ ఆయన కూర్చోబెట్టి ఒకే మాట అన్నాడు, సినిమా ఇండస్ట్రీకి లే ఇండస్ట్రీకి లేడీస్ రాకూడదు, రాకూడదు, వచ్చి వచ్చేస్తే నిలబడేది.
అసలు రాకూడదు, షైన్ అయిపోవాలి ఇంకంతే.
అవును, అది కామెడీ అవని, సాంగ్ అవని, హీరోయిన్ అవని, క్యారెక్టర్ అవని, ఏదో ఒకటి చేసి ఆ ఈవిడ ఉంది, అభి అనురాధ ఉంది, బాగుంది బాగుంది బాగుంటుంది అని అనిపించాలి, జనాల్లో దిగాలి, లేదంటే సినిమా ఇండస్ట్రీ రాబాకండి.
ఎందుకు వద్దన్నారమ్మా?
మాకు హీరోయిన్గా చేయాలి అని చాలా ఆశ.
Actually love in Singapore అనే సినిమాకి మా నాన్నగారు మాస్టర్. సింగపూర్లో అంతా వెళ్ళి సాంగ్ అంతా చేసేసి వచ్చేసారు. ఇక్కడికి వచ్చి ఒక సెట్ సాంగ్ ఉండింది, క్లైమాక్స్ సాంగ్ తెలుగు, అది డబుల్ వర్షన్, మలయాళం అండ్ తెలుగు. ఆ, రంగనాథ్ గారు, చిరంజీవి గారు చేశారు తెలుగులో. సో సాంగ్ నాకు ఆ, నాకు సాంగ్ కాదు, మా నాన్నగారికి సాంగ్. వాళ్ళు మీ అమ్మాయి బాగుంది, మీ అమ్మాయిని ఆడించండి అంటే ఈయన వచ్చేసి ఆ, ఆడమని చెప్పి ఒక అరేబియన్ గెటప్.